ఆరు హామీలు ఇయ్యలే.
మీ ఇంటి దాకా అందుతున్నాయమ్మా?
ఫ్రీ బస్ ఒకటి ఇచ్చిండు, ఉం? ఉచితం బస్సు.
హ్మ్.
హ్మ్.
ఈ బియ్యం అన్నాడు, ఇస్తానులే, చాలా రోజులకి ఇస్తాను, అవి పదహారు నెలలకు ఇస్తాడు.
హ్మ్. అంటే గ్యాస్ ఐదు వందలకే అన్నారు.
అయి అవి లేవు, అవి లేవు.
ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు. ఇక ఇంటికి కరెంట్ బిల్లు ఫ్రీ అన్నారు రెండు వందలు.
ఇక కరెంటు బిల్లు కొన్ని ఇస్తాను, కొన్ని ఇస్తలేరు. చాలా మంది కాలే,
హ్మ్.
హ్మ్. అట్లా ఎందుకు అంటారమ్మా?
ఏ
ఎందు ఎందుకు అందరికి కాలేదంటున్నారు అట్లా?
కాలే. ఏదో ఒక వంద మందిలో యాభై మందికి అయినట్టు అయినాయి.
హ్మ్.
హ్మ్.
సపోజ్ చెప్తున్నా, వంద మందికి యాభై మంది అయినట్టు అయింది.
హ్మ్.
హ్మ్.
సో మీ మీకు మీకు ఏమేమి అందుతున్నాయమ్మా పథకం?
మాకా మాకు అందేటి ఒక ఫ్రీ బస్ ఒకటి.
హ్మ్.
ఈ
నేను పట్టుకుంటలేండి అది. ఆ! మీరు చెప్పండి. ఐదు అది తులం బంగారం వస్తుందా?
తులం బంగారం లేదండి.
మీరు నేను పట్టుకుంటలేను.
తులం బంగారం అన్నాడు కానీ ఇది ఇయ్యలేకపోతున్నాడు.
హ్మ్.
అవును.
మళ్ళీ ఓని అమ్మాయిలకు ఇరవై ఐదు వందలు అన్నాడు, అవి ఇయ్యలేకపోతున్నాడు.
హ్మ్.
మళ్ళీ ఓను ఆయన అన్న ఆరు గ్యారెంట్లు ఒక నాలుగు ఇచ్చేశాడు.
హ్మ్.
అవైనా ఇన్కమ్ ముందే ఇప్పుడు
హ్మ్.
హ్మ్.
పది పద్దెనిమిది నెలలు అవుతుంది.
హ్మ్. అంటే కేసీఆర్ ఉన్నప్పుడు బావుంటుండేనా? రేవంత్ రెడ్డి?
కేసీఆర్ ఉన్నప్పుడు బాగున్నాయండి.
హ్మ్.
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 అప్పుడు మీకు ఎట్లా అందినాయి మా పథకాలు ప్రతిదీ?
మాకు అన్నీ మంచిగా అందినాయి,
హ్మ్.
హ్మ్.
నీళ్ళు అందినాయి, రైతు బంధు అందింది మాకు,
హ్మ్. హ్మ్.
కళ్యాణ లక్ష్మి షాద్న.
కళ్యాణ లక్ష్మి అనుకూలంగా ఇచ్చిండు,
హ్మ్.
హ్మ్.
అంది పుచ్చుకున్నట్టు.
హ్మ్. మరి ఇన్ని చేసినా కేసీఆర్ ఎందుకు ఓడిపోయిర్రని మీరు అనుకుంటున్నారమ్మా?
అది ఒకసారి ఎప్పటికి నువ్వే అని అన్నట్టు పోయింది జనానికి అట్లా చూత.
హ్మ్.
హ్మ్.
లేకుంటే కేసీఆరే వచ్చు.
హ్మ్. మరిప్పుడు జనాలు సంతోషంగా ఉన్నారా? ఇప్పుడు కేసీఆర్ పోయి రేవంత్ రెడ్డి వచ్చాక?
సంతోషం చాలా లేదు.
హ్మ్.
ఈయనకి వెనక ముందు చేసేటప్పుడు సంతోషపడతలేదు.
హ్మ్. మరి వచ్చే ఎలక్షన్స్‌లో కేసీఆర్ గారు వస్తే బావుంటదా? రేవంత్ రెడ్డి గారే ఉంటే బావుంటదా?
నూరుకు నూరు అయితే కేసీఆరే ఉన్నది.
హ్మ్.
పథకాలు వెనకబడ్డాయి.
హ్మ్.
హ్మ్.
ఆయన అన్నయ్య ఇవి తప్పుకుంటాను.
హ్మ్. హ్మ్. ఫ్రీ బస్సు గురించి ఏం చెప్తారమ్మా? ఫ్రీ బస్ మంచి హ్మ్.
ఫ్రీ బస్సు పెట్టిండు, అన్నిట్లో పెంచిండు, పర్వాలేదు, మహిళలకు పర్వాలేదు, కానీ అన్నిట్లో మాత్రం బాగా పెంచిండు.
హ్మ్. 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 అంటే ఇప్పుడు మహిళలు కొన్ని చోట్ల చూస్తే కొట్టుకుంటున్నారు. చాలా గొడవలవుతున్నాయి ఫ్రీ బస్ వల్ల.
కొట్టుకుంటారు, కొట్టుకుంటారు, చాలా తిప్పలు పడుతురు.
హ్మ్.
జెంట్స్ సుత వాళ్ళకు సీట్లు దొరకగా చాలా మంది, మొన్న హన్మకొండలో సుత ఒక మనిషి చచ్చిపోయిండు.
అవును.
హ్మ్. హ్మ్.
అక్కడక్కడ సుత జెంట్స్కు బాగా తిప్పలు అవుతున్నాయి.
హ్మ్. మరి ఫ్రీ ఫ్రీ బస్ ఉంటే బావుంటదా? లేకపోతే తీసేస్తే బావుంటదా?
తీసేస్తే బావుంటదా?
ఇక ఉండని ఉండాలి ఉండాలి కానీ అన్నిట్ల రేట్లు పెంచుతుండు.
హ్మ్. హ్మ్.
ఫ్రీ బస్ ఉండాలి పర్వాలేదు, కానీ
హ్మ్.
ఒకవేళ మళ్ళీ ఎన్నికలు వస్తే కేసీఆర్ గారు వచ్చే ఛాన్స్ ఉందంటారా?
ఉన్నదని అనుకుంటున్నాం.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ మేము అనుకుంటున్నాం.
ఓకే. ఓకే.
ఓకే అమ్మ.
Thank you.